ప్రజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల గారికి ఈరోజు ఉసుకే గురం బండా కంక్రీట్ కూడాము పతి రోజు కూడా ఇలా మది మైనింగ్ అధికారులు ఎక్కడ పడితే అక్కడ బండ్లు సిల్లీ చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా మేము అడుగుతూ ఉన్నాం ఏంటంటే ఇలా ఇంద్రం మిండ్లు పెట్టడం బాగున్నది కానీ దానికి నిత్యావసర సామాన్లు ఇవాళ ప్రధానంగా చూస్తే ఇలా కంక్రీట్ కానీ ఉసుకే కానీ అవసరాలకు సంబంధించినటువంటి సామాను ఇలా ఇండ్ల స్థలాల కాడికి రావడం కూడా ఇలా కేసులు చేసి ట్రాక్టర్లు కానీ ఇలా లారీలు కానీ సీల్ చేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఇలా మేము అడుగుతా ఉన్నాం ఆ ఇంటి నిర్మాణాలు తొందరలో కథం కావాలని చెప్పినప్పటికీ దానికి సరైనటువంటి మెటీరియల్ అందడం లేదు ఇలా ఏడికెలు పూర్తి అవుతాయని కూడా మేము అడుగుతూ ఉన్నాం వెంటనే దానికి సంబంధించినటువంటిది ఇంటి నిర్మాణం సంబంధించిన మొరము కానీ ఉసికే కానీ కట్రౌత్ కానీ బండ కానీ ప్రతి ఒక్క దానికి ఇలా బండ్లు వెహికల్స్ సీల్ చేయకుండా దానికి అనుమతులు కల్పించాలనేది కూడా మేము ఆడియో గారిని కోరుతూ ఉన్నాం ఇలా ప్రధానంగా చూస్తే ఇలా సలాఖ సిమెంట్ కూడా ఇలా ఎక్కడ చూసినా కూడా అప్పుడు గతంలో దాకా బార్ హిసాబ్లో ఒక బార్కు వంద రూపాయలు ఎక్స్ట్రా ఛార్జెస్ వేస్తాయి ఇలా మొన్నటిదాకా మీద రేట్లు ఇంద్రంబిలు పెట్టి ఇలా అధిక భారం ఇంటే మీద ఇలా చిన్న చిన్న కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ పట్టుకుంటే కూడా అధిక భార ఇలా కట్ అవుతూ కూడా తొమ్మిది వేలు ఇచ్చేది ఇలా టిప్పర్కు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇవ్వాల్సి వస్తుంది ఇలా ఎంత అధిక రేట్లు పెరిగింది దాని మీద స్పందన లేదు ఎందుకంటే అధికారులు దాని మీద సొరవ తీసుకొని ఆ ఒక్క సిమెంటు కంకరైన కానీ సలాఖా మీద కానీ ఒక్కటి అధిక భారం ఇంటి యజమానుల మీద పడతా ఉంది మీరు ఇచ్చే ఐదు లక్షలలో ఇలా అధిక బరువు కూడా మా ఇంటి యజమాని మీద పడుతుంది కాబట్టి దాని మీద కఠిన మనం ఆలోచన చేసి దాని మీద చర్యలు కూడా తీసుకోవాలని కోరుతూ ఉన్నాం ప్రధానంగా నిత్యం పర్మిషన్ ఇచ్చినట్టుంటే ఇలా రేట్లు కూడా పెరిగే అవకాశం ఉండదు బిస్కెట్ కానీ మొరానికి కానీ ఇలా పది రోజులు వెహికల్స్ సీల్ చేసే వరకు దాని మీద వాళ్ళు ఒక ఆ బండ్లను సీల్ చేసే వరకు వాళ్ళు కూడా రేట్లు పెంచుకోవడం జరుగుతూ ఉన్నారు ఇలా బండ్లు ఉన్న వాళ్ళు కూడా చాలా పేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు బండ్లు కొడుకుంటా ఉన్నారు కానీ దాన్ని సీల్ చేసే వరకు వాళ్ళు కేసుల పాలవుతూ ఆ ఒక బండ్లు వెహికల్ సీల్ చేసుకున్న వాళ్ళకి ఇలా దండగల పాలవుతూ రేట్లు పెంచు ఉన్నారు ప్రధానంగా దాని మీద అధికారులు ఆలోచన చేసి ఆ ఒక వెహికల్స్కు రోజు కూడా పర్మిషన్ అందించే విధంగా ఇలా మైనింగ్ అధికారులు కానీ ఆర్డిఓ గారు కానీ దాని మీద చొరవ తీసుకొని చేయాలి అదే సలహాఖా సిమెంట్ కూడా చాలా ఇది రేట్లు అమ్ముతా ఉన్నారు దాని మీద చర్యలు తీసుకోవాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం రైల్వేడలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం